హాయ్ అండి, అందరికీ నమస్తే. సమ్మర్ అయితే వచ్చేస్తుందండి. సమ్మర్ వస్తుందంటేనే మనకి బిల్డింగ్స్ పైన బాగా వేడిగా ఉంటుంది. అలాగే లోపలికి కూడా వేడిగా ఆవిరి అనేది వస్తూ ఉంటుందన్నమాట. అయితే కొంత మేరకు మీ ఇంటి పైన ఈ పెయింట్ అనేది వేసుకోవటం వల్ల మనకి 10 డిగ్రీస్ వరకు కూడా టెంపరేచర్ అనేది ఇది తగ్గిస్తుంది. అలాగే 6 ఇయర్స్ వరకు కూడా లైఫ్ అనేది ఇస్తుంది. వర్షాకాలంలో కూడా మనకి లీక్స్ ఇలాంటివన్నీ వాటి ద్వారా మనకి స్లాబుల్లోకి వాటర్ అనేది లీకులు కాకుండా కూడా చూసుకుంటుంది. ఇలా చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. అదే మనకి ఏషియన్ పెయింట్స్ వారి smart care and damp proof అన్నమాట. ఈ సమ్మర్ లో ఈ డంప్ ప్రూఫ్ ని మన స్లాబ్ కి వేసుకోవాలి అనుకున్నట్లయితే మనకి టోటల్ గా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వర్క్ చేసిన వారికి కూడా ఎంత అవుతుంది అనేది తెలుసుకుందాం. ఆ వర్క్ అనేది మనమే వేసుకున్నట్లయితే మనకి ఎంత సేవ్ అవ్వచ్చు అనే విషయాలు కూడా మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఈ డంప్ ప్రూఫ్ 20 లీటర్స్ can వచ్చేసరికి మనకి ఎంత పడుతుందంటే 5,500 రూపాయల నుంచి 6,000 రూపాయల దాకా అయితే పడుతుందండి. అయితే దీనిపైన ఎంఆర్పి మాత్రం మనకి 8,000 రూపాయల పైనే చూపిస్తూ ఉంటుందన్నమాట. సో మనకి 6,000 రూపాయల లోపే వచ్చేస్తుంది 20 లీటర్స్ డబ్బా వచ్చేసరికి. అయితే మనకి ఒక స్లాబ్ మొత్తం, ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనుకోండి, ఆ స్లాబ్ మొత్తం మనం వేసుకోవాలి అనుకున్నట్లయితే ఆ స్లాబ్ యొక్క చదరపు ఏరియా వచ్చేసరికి ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియా, ఒక 1000 చదరపు అడుగులు గనక ఉన్నట్లయితే ఆ హౌస్కి టోటల్గా 30 లీటర్ల వరకు కూడా ఈ యొక్క డంప్ ప్రూఫ్ అనేది పట్టడం జరుగుతుంది. సో మనకి 30 లీటర్లు అన్నట్లయితే మనకి టోటల్గా 9,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇది మెటీరియల్కి సంబంధించిన ఖర్చు అనమాట. అలాగే మనకి మెటీరియల్ అనేది వచ్చేసింది కాబట్టి దీనిలో మనం ఒక 2 బ్రషెస్ కూడా తీసుకుంటాం అనమాట. వీటికి ఒక 100 లేదా 120 రూపీస్ ఆ విధంగా ఒక బ్రష్ అనేది తీసుకుంటారు కనుక ఒక 500 రూపాయల లోపే ఈ బ్రష్లు కూడా మనకి వచ్చేస్తాయి అనమాట. అలాగే మన ఇంట్లో పాత బకెట్లు ఉంటే వాటిల్లో కూడా మనం ఈ పెయింట్ అనేది డంప్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మనకి ఎవరైతే వర్కర్స్ ఉంటారో వారికి చెప్తే వాళ్ళు కూడా తెచ్చుకొని చేస్తారనమాట. సో వీటికి ఒక 500 రూపీస్ అనేది పక్కన పెట్టేసుకుందాం. టోటల్గా 9,500 రూపాయలు అనేది ఈ మెటీరియల్కి సంబంధించిన కాస్ట్ అనేది అవుతుంది. ఇక వర్క్ అనేది ఇది మొత్తం 3 డేస్ అనేది చేయడం జరుగుతుంది. ఫస్ట్ డే వచ్చేసరికి మీ స్లాబ్ ఏదైతే ఉందో స్లాబ్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటారు. స్లాబ్ పైన మనకి కొన్ని స్లాబ్లకి పాచి పట్టు ఉంటుంది, కొన్నిటికి డస్ట్ అనేది ఉంటుంది, అలాగే కొన్నిటికి క్రాక్స్ ఉంటే ఆ క్రాక్స్లో కూడా డస్ట్ ఇలాంటివి దుమ్ము ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేసేస్తారనమాట ఫస్ట్ శుభ్రంగా. ఇలా ఫస్ట్ డే మనకి మొత్తం క్లీనింగ్ సెక్షన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ డే వచ్చేసరికి మనకి ఫస్ట్ కోట్ అనేది వేయడం జరుగుతుందండి. ఫస్ట్ కోట్ వేసిన తర్వాత మనకి 24 అవర్స్ ఆగిన తర్వాత మనం సెకండ్ కోట్ అనేది వేసుకోవచ్చు. లేకపోతే మీకు ఒక 1 వీక్ లేదా ఒక 10 డేస్ అలా గ్యాప్ ఇచ్చి కూడా మీరు సెకండ్ కోట్ అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఇలా వర్క్ యొక్క ప్రాసెస్ అనేది 3 డేస్ అనేది కంపల్సరీ చేయాల్సి వస్తుంది. సో మనకి 3 డేస్ అనేది చేసినట్లయితే వర్కర్స్ అనేవాళ్ళు సుమారుగా మనకి 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారు డ్యామ్ ప్రూఫ్ అనేది మనకి స్లాబ్ మొత్తం కూడా వేయడానికి అనమాట. సో ఇప్పుడు మనకి మెటీరియల్ కి వర్క్ చేసినందుకు మొత్తానికి కలుపుకొని సుమారుగా 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అయితే ఇక్కడ ఇది మొత్తం వర్క్ అంతా మేమే వేసుకుంటాం, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, లేకపోతే మేమైనా ఏదో మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో కొంచెం కొంచెం చేసుకుంటామండి అనే పని అయితే ఈ పెయింట్స్ యొక్క మెటీరియల్కి మాత్రమే మనకి ఖర్చు అనేది అవుతుంది. సో ఆ మెటీరియల్ తెచ్చుకొని మనం చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుంటే మనకు ఒక 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు అనేది సేవ్ అవుతుంది. కాబట్టి మీకు సుమారుగా 9,000 రూపాయల కాస్ట్ మాత్రమే పట్టడం జరుగుతుంది డ్యామ్ ప్రూఫ్ అనేది మీ స్లాబ్ పైన మీరే వేసుకున్నట్లయితే. సో ఇలా వర్కర్స్ని పెట్టి చేయించుకోవచ్చు, మీ స్లాబ్ పైన మీరైనా సరే వేసుకోవచ్చు. ఇక అలాగే ఇవి కాకుండా మనకి మార్కెట్లో 1000 రూపీస్లో 2000 రూపీస్లో వచ్చే సున్నం ప్యాకెట్స్ ఇలాంటివి కూడా ఉంటాయండి. సమ్మర్స్లో ఎక్కువగా తీసుకొచ్చి ఇవి స్లాబ్ పైన అయితే వేసుకుంటూ ఉంటారు. ఇవి పెయింట్స్కి సంబంధించిన కేటగిరీ అయినా సరే వాటిలో ఏంటంటే జస్ట్ అవి ఒక 3 మంత్స్ కానీ లేకపోతే ఆ సమ్మర్ అయిపోయేంత వరకు ఆ 6 మంత్స్ వరకు కానీ మీకు పనిచేస్తాయి అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అవి పనిచేయవు, అవి మొత్తం వర్షం పడ్డప్పుడు అవన్నీ పోతాయి. మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మార్చుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనకి తక్కువ బడ్జెట్లో మార్కెట్లో దొరికేవి తెచ్చి చేసుకున్నట్లయితే మీకు ఆ సమ్మర్ వరకు సేవ్ అయిపోతారు, తర్వాత అయితే మళ్ళీ మీకు లైఫ్ అనేది ఉండదన్నమాట. సో ఈ డ్యామ్ ప్రూఫ్ అనేది మనకి ఏంటంటే 6 ఇయర్స్ వరకు కూడా లైఫ్ అనేది వస్తుంది. దీని మీద ఆల్రెడీ కంపెనీ వాళ్ళు లేబుల్ అనేది కొట్టుంటారు, 8 ఇయర్స్ వరకు కూడా దీని యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పేసి. బట్ మనకి 6 ఇయర్స్ వచ్చినా సరే సరిపోతుంది కదా, మళ్ళీ మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా, లేబర్ ఖర్చు పెట్టుకొని లేకపోతే మనం శ్రమ వెచ్చించి వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా. సో ఇలా డిఫరెన్సెస్ అయితే వీటిలో అయితే ఉంటాయండి. సో ఈ సమ్మర్లో అయితే మీరు ఈ విధంగా అయితే ప్లానింగ్ అనేది చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.